ఈరోజు మనం జూనియర్ సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ సినిమా ద్వారా గాలి జనార్దన్ రెడ్డి కుమారుడు కిరీటి హీరోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. హీరోయిన్గా శ్రీలీల, కీలక పాత్రలో జెనీలియా కనిపించారు. సినిమా జూలై పద్దెనిమిదిన తెలుగు, కన్నడ భాషల్లో విడుదలైంది. కథ విషయానికి వస్తే, అభినవ్ అనే కుర్రాడు తన తండ్రి ప్రేమను బరువుగా ఫీలవుతాడు. అందుకే స్వేచ్ఛ కోసం సిటీకి వెళ్లి కాలేజ్లో జాయిన్ అవుతాడు. అక్కడ స్ఫూర్తి అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆమె పనిచేసే కంపెనీలోనే ఉద్యోగం సంపాదిస్తాడు. అక్కడే విజయ సౌజన్య అనే సీఈఓతో గొడవలు జరుగుతాయి. తర్వాత వాళ్ళిద్దరూ ఒక ఊరికి వెళ్తారు. ఆ ఊరు అభి తండ్రి కోదండపాణికి చైల్డ్హుడ్ మెమరీ. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఫస్ట్ హాఫ్ కాలేజ్ బ్యాక్డ్రాప్లో సాగుతుంది. కొత్తగా ఏమనిపించదు. కానీ సెకండ్ హాఫ్లో ఎమోషనల్ కంటెంట్ బావుంది. కిరీటి డ్యాన్స్, ఫైట్స్, యాక్టింగ్ బాగానే చేశాడు. ఇంట్రో సాంగ్, వైరల్ వయ్యారి పాటల్లో కిరీటి స్టెప్పులు బాగా ఆకట్టుకున్నాయి. అతను ఎన్టీఆర్ అభిమానిగా ఉండటంతో కొన్ని సీన్లలో ఎన్టీఆర్ శైలిలో కనిపించాడు. శ్రీలీల పాత్ర మొదటి సగం వరకే ఉంటుంది. జెనీలియా నటన బాగున్నా కథ బలంగా లేక వెయ్యబడలేదు. వి రవిచంద్రన్ తండ్రి పాత్రలో అదరగొట్టారు. రావు రమేష్, హర్ష, సత్య సహజంగా చేశారు. డిఎస్పీ సంగీతం మంచి ప్లస్. వైరల్ వయ్యారి సాంగ్, బీజిఎం ప్రేక్షకులను ఎమోషన్తో ముంచెత్తాయి. సెంథిల్ కుమార్ సినిమాటోగ్రఫీ సినిమాను రిచ్గా చూపించింది. కథలో కొత్తదనం తక్కువగా ఉన్నా ఎమోషనల్ భాగాలు బాగా వర్కయ్యాయి. కిరీటి మంచి ట్రై చేశాడు. కాని బలమైన కథలు ఎంచుకుంటేనే నిలదొక్కుకోగలడు. ఓవరాల్గా జూనియర్ ఒక new youth entertainer. Family sentiment, మంచి టెక్నికల్ వర్క్, కిరీటి పనితనమే ఈ సినిమా బలాలు. మీకు ఈ సినిమా ఎలా అనిపించింది? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.